అందరికీ నమస్కారం. సిరిప్రదానికి స్వాగతం. పూజా మందిరంలో పూజ ముగిశాక దేవుడికి సంబంధించిన ఎన్నో ప్రశ్నలు. ఈ బ్రహ్మాండాన్ని సృష్టించిన భగవంతుడు ఎవరు? ఎక్కడున్నాడు? ఈ విశ్వాన్ని ఎవరు తీర్చిదిద్దారు? కొలతలతో సహా ఈ బ్రహ్మాండాన్ని ఎవరు నిర్మించారు? భౌతికంగా దీన్ని నిర్మించిన శక్తి పేరే దేవుడా? ఇలా సృష్టించి నియంత్రిస్తున్నది ఎవరు? నాకే కాదు, ఎంతోమందికి ఇలాంటి సందేహాలు నిత్యం మనసులో వస్తూనే ఉంటాయి. కంటికి ఎదురుకుండా ప్రకృతి కనిపిస్తోంది. ప్రకృతి, పురుషుడు రెండు భావాలు. ఈ ప్రకృతిలో ఎన్నో మార్పులు, ఋతువులు, పగలు రాత్రి తేడాలు. ఖచ్చితంగా కొన్ని సిద్ధాంతాల్ని ఆధారంగా చేసుకుని ఈ ప్రకృతి ముందుకు నడిపిస్తోంది అని అర్థమవుతోంది. ఖచ్చితంగా ఏదో ఒక నియమం అయితే ఉంది. యథాలాపంగా ఏదీ సంభవించదు. సైన్స్ శాస్త్రవేత్త అయిన హాకింగ్స్ మాటల్లో చెప్పాలంటే ప్రకృతి నియమాన్ని ఉల్లంఘించడం కూడా సాధ్యం కాదు. ఎన్నో ప్రకృతి నియమాలు, అలాగే ప్రకృతి విలయాలు, తుఫాన్లు, భూకంపాలు, గురుత్వాకర్షణ ప్రతిదానికి ఒక కారణం. తెలుసుకున్న కొద్దీ ఇంకా ఏదో ఒకటి తెలుసుకోవాల్సింది మిగిలే ఉంది అని తెలియజెప్పేదే సైన్సు. ఏది తెలుసుకుంటామో దాని తర్వాత ఇంకా తెలుసుకోవాల్సింది మరి ఏదీ లేదు అని తెలియజెప్పేదే సనాతన ధర్మం, ఆధ్యాత్మికత, అందులోని భావమే దైవం. సైన్స్ శాస్త్రవేత్త అయిన హాకింగ్స్ పరిభాషలో చెప్పాలంటే ఈ విశ్వం ముందు పుట్టాలంటే కొంత పదార్థం కావాలి, అంటే ద్రవ్యరాశి కావాలి. అదే ద్రవ్యరాశి మన భూమి మీద ఉంది, విశ్వం అంతా కూడా విస్తరించి ఉంది. విశ్వంలో కావలసినంత పదార్థం ఉంది, అంటే ద్రవ్యరాశి ఉంది. విశ్వం ఇప్పటికీ విస్తరిస్తోంది. ఇక రెండవది శక్తి. శక్తి గురించి తెలుసుకోవాలంటే మన ఎదురుగా ఉన్న సూర్యుడిని చూస్తే అర్థమవుతుంది. ఉదయిస్తున్న సూర్యుడిని చూసినంత శక్తి మధ్యాహ్న సూర్యుడిని చూడడానికి శక్తి సరిపోదు. అదే కన్ను, అదే సూర్యుడు, కానీ శక్తిలో వ్యత్యాసం కనబడుతోంది. అటువంటి శక్తే మనలోనూ అనేక రకాలుగా ఉంది. అందులో ఒకటి ఆకలి. పదార్థం ఏదైనా అయ్యుండొచ్చు, పలహారమా, భోజనమా, పండ్లా, కానీ దానిని జీర్ణం చేసే ఒక శక్తి ఉండాలి. వ్యర్థ పదార్థాలని విసర్జించే శక్తి ఒకటి ఉండాలి. రకంగా ప్రతి ప్రాణికోటిలోనూ అంతర్ముఖంగానూ బహిర్గతంగానూ ఒక రకమైన శక్తి ఉంది. సైన్స్ శాస్త్రవేత్త ఐన్స్టీన్ భాషలో చెప్పాలంటే పదార్థము, శక్తి రెండూ కూడా ఒకే నాణానికి ఉన్న రెండు పార్శ్వాలు లాంటివి.
ఇక మూడో విషయానికి వచ్చినట్లయితే అది స్థలం. దాన్నే ఆకాశమని పిలుస్తున్నాం. హిందూ మతంలో ప్రధాన దేవతలు శక్తి, విష్ణువు, శివుడు. శక్తిని అమ్మవారి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. ఇక ప్రదేశం అదే స్థలం విష్ణు స్వరూపంగా భావిస్తాం. ఎందుకంటే విష్ణువు సర్వాంతర్యామి, ప్రతి చోట విస్తరించినవాడు. హిందూ ధర్మం ప్రకారం అమ్మవారైన శక్తి, ఆ నారాయణుడు ఇద్దరూ కూడా సోదర సోదరీమణులుగా భావిస్తాము. అంటే శక్తి, స్థలము ఒకేసారి ఏర్పడ్డాయి. ఎక్కడి నుంచి ఏర్పడ్డాయి? సైన్స్ పరిభాషలో చెప్పాలంటే బిగ్ బ్యాంగ్ తర్వాత శక్తి, స్థలం ఏర్పడ్డాయి. అవి ఇప్పటికీ విస్తరిస్తూనే ఉన్నాయి. ఒక చిన్న గుంతను తీసి గుంతలో నుంచి వస్తున్న మట్టి నుండి కొండను ఏర్పాటు చేసే ఉదాహరణను తీసుకున్నట్లయితే కొండ పెద్దదయ్యే కొద్దీ గుంత కూడా పెద్దదవుతూనే ఉంటుంది. ఇక్కడ ఏర్పడిన గుంత నకారాత్మక శక్తి, ఏర్పడిన కొండ సకారాత్మక శక్తి. సకారాత్మక శక్తి పెరుగుతున్నంతకాలం నకారాత్మక శక్తి కూడా పెరుగుతూ ఉంటుంది. ఇదే నెగిటివ్ ఎనర్జీ. చివరికి అలా పెరిగి పెరిగి అంతా శూన్యమవుతుంది. సకారాత్మక శక్తి కొండ అంటే అదే పాజిటివ్ ఎనర్జీ. ఇక్కడే ఒక ప్రశ్న మళ్ళీ పుట్టింది. అదే విశ్వం ఎలా దానికి అదే పుట్టింది? అణువులు, పరమాణువులు సంబంధించిన క్వాంటమ్ మెకానిక్స్లో చూస్తే ఏర్పడిన విశ్వం ముందుగా ఒక ఫోటాన్ కన్నా చాలా చిన్నది. పంతొమ్మిది వందల సంవత్సరంలో మాక్స్ ప్లాంక్ కృష్ణ వస్తువుల వికిరణాన్ని గురించి అధ్యయనం చేస్తున్నప్పుడు వాటి నుండి వెలువడే విద్యుదయస్కాంత తరంగాలు ఒక నిర్ణీత పరిమాణం కలిగిన శక్తిలాగా విడుదల అవుతూ ఉంటాయని భావించాడు. ఇదే మన లలితా సహస్రనామంలో అమ్మవారిని బిందుమండల వాసినిగా భావన చేస్తాం. అంటే శక్తి ఒక చిన్న బిందువు నుంచి పుట్టింది అని అనడానికి ఇంతకన్నా పెద్ద ఉదాహరణ అవసరం లేదు. పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో ఆల్బర్ట్ ఐన్స్టీన్ వాటినే లైట్ క్వాంటమ్ అన్నాడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఆర్థర్ కాంప్టన్ అనే శాస్త్రవేత్త దానికి ఫోటాన్ అనే పేరు వాడాడు. ఫోటానుకు ఎటువంటి ద్రవ్యరాశి, విద్యుదావేశం ఉండవు. అది ఒక స్థిరమైన కణం. లలితా సహస్రనామాల్లోనే జడశక్తి, జడాత్మిక అని ఉంది. అంటే ఈ విశ్వం యొక్క ఆవిర్భావానికి మూలకారమైన శక్తి అమ్మవారి స్వరూపమే. ఇక నకారాత్మక శక్తి విషయానికి వస్తే ఇంతటి నకారాత్మక శక్తిని పోగుపెట్టడానికి ఒక చోటు కావాలి. అందుకే ఈ బ్రహ్మాండం విస్తరిస్తోంది. బిగ్ బ్యాంగ్కి దేవుడికి ఉన్న సంబంధం ఏమిటి? ఇది తెలుసుకోవాలంటే ముందుగా మనం సూర్యభగవానుని పరిశీలిస్తే సరిపోతుంది. కేంద్రక సంలీనం కారణంగా హైడ్రోజన్ అణువులు హీలియంగా మారడం వలన సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. అయితే బిగ్ బ్యాంగ్లో ఏ కారణంగా హైడ్రోజన్ ఏర్పడింది? ఆ కారణంగానే హైడ్రోజన్ ఏర్పడింది అనేది సమాధానంగా వస్తుంది.
అయితే ఇక్కడ మరో ప్రశ్న, బిగ్ బ్యాంగ్ నుంచి సమయం పుట్టిందా? ఏ సమయానికి బిగ్ బ్యాంగ్ తయారైంది? నిజానికి మహాశివరాత్రి రోజు కథలో భాగంగా శివుని పుట్టుక గురించి తెలుసుకునే ప్రక్రియలో మహావిష్ణువు అలాగే సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఆది అంతాలు ఎక్కడ ఉన్నాయో వెతుకుతూ వెళ్తూ ఉంటే వారిరువురికి లింగం యొక్క ఆది కానీ అంతం కానీ తెలియవు. శివుడు కాలస్వరూపము. శివుడి యొక్క ఆది అంతాలు తెలుసుకోవడం అసాధ్యం అని తెలియచెప్పడమే ఈ కథలో అంతరార్థం. ఇంతకు ముందే చెప్పుకున్నట్టుగా శివుడు కాలస్వరూపం. ఈ కాలం యొక్క పుట్టుక గురించి చెప్పుకోవాలి అంటే బ్లాక్ హోల్ గురించి తెలుసుకోవాలి. తెలుగులో దీనిని కృష్ణబిలం అంటారు. ఎంత పెద్ద గ్రహాలైనా నక్షత్రాలైనా సరే ఈ బ్లాక్ హోల్ అమాంతం తనలో కలిపేసుకోగలదు. ఒక్కసారి బ్లాక్ హోల్లోకి ఏదైనా సరే వెళ్ళిందా తిరిగి వెనక్కి రావడం అంటూ ఉండదు. తన దరిదాపుల్లోకి వచ్చిన దేనినైనా సరే క్షణాలలో తనలోకి లాగేసుకుంటుంది. ఇది ఎంత శక్తివంతమైంది అంటే సెకనుకి మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే కాంతిని కూడా తన వైపు తిప్పుకోగలదు. ఇక్కడ కాలం అనే భావన చాలా నెమ్మదిగా గడుస్తుంది. అసలు అక్కడ సమయం అన్నది ఉందో లేదో కూడా తెలుసుకోవడం అసాధ్యం. అంటే బ్లాక్ హోల్ నుంచే కాలం అన్నది పుట్టింది. ఈ కాలం ఎప్పుడు ఎక్కడ ముగుస్తుంది లేదా మొదలయ్యింది రెండూ తెలుసుకోవడం దాదాపు అసాధ్యమనే చెప్పాలి. విశ్వంలో ఎక్కడైనా ఫిజిక్స్ సూత్రాలు వర్తిస్తాయి, కానీ బ్లాక్ హోల్లో మాత్రమే పనిచేయవు. అసలు ఈ బ్లాక్ హోల్లో ఏముంది, అసలు ఏం జరుగుతుంది అనేది ఇప్పటికీ ఎవ్వరికీ తెలియదు. ఈ బ్లాక్ హోల్ అన్నది ఎంత శక్తివంతమైందంటే కాలాన్ని కూడా మింగేస్తుంది. ఇలాంటి సూక్ష్మరూపంలో ఉన్న అనేక కృష్ణబిలాలు విశ్వంలో అనేకం ఉన్నాయి. హాకింగ్ ప్రకారం కృష్ణబిలాలకు ముందు కాలం లేదు. ఇప్పుడు చెప్పుకున్న ఈ విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే మనం విశ్వం అంతా శక్తి, ప్రదేశము, కాలము అనే ఒక డైమెన్షన్ యొక్క పరిధిలో ముందుకు విస్తరిస్తోంది అనే విషయం స్పష్టంగా తెలుస్తోంది. అదే హిందూ ధర్మం ప్రకారం చెప్పాలంటే అమ్మవారు, నారాయణుడు, అలాగే పరమశివుడు, ఈ ముగ్గురి అధీనంలోనే ఈ విశ్వం, ఈ బ్రహ్మాండం విస్తరిస్తోంది. ఇక దేవుడు ఖచ్చితంగా ఉన్నాడు అని చెప్పడానికి ఇంతకన్నా స్పష్టమైన వివరణ అవసరం లేదు. ఇప్పుడే మరో ప్రశ్న, విత్తు ముందా చెట్టు ముందా? విత్తనంలోనే చెట్టు దాగి ఉన్నట్టు, చెట్టులోనే విత్తనం ఉన్నట్టు భగవంతుడికి కనిపించే విశ్వానికి కూడా తేడా లేదు. భగవంతుడే ఈ విశ్వం, ఈ విశ్వమే భగవంతుడు. మరో మంచి ప్రసంగంతో సిరి ప్రదం మళ్ళీ మీ ముందుకు వస్తుంది. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు. సర్వం పరమేశ్వరార్పణమస్తు. స్వస్తి.